అధ్యక్షులు, వేదిక మీద పెద్దలు, ఇక్కడ హాజరైనటువంటి అనేక ప్రజా సంఘాలు, పార్టీల పెద్దలందరికీ కూడా నమస్కారం. ముందుగా విద్యుత్ అమరవీరులకి జోహార్లు అర్పిస్తూ, సుమారుగా ఈ అరవై ఐదేళ్లలో విద్యుత్ రంగంలో వచ్చిన అనుభవాల్ని, సంస్కరణల్ని, ప్రమాదాన్ని సమీక్షించుకుని భవిష్యత్తులో మరింత పోరాటాలకి సిద్ధం కావటం, ఈ విధానాలను తిప్పికొట్టడం అమరవీరులకు మనం అందించేటువంటి నిజమైన నివాళి. ఇవాళ మంచినీళ్ళు లేకపోయినా ఉండొచ్చేమో కానీ కరెంట్ లేకపోతే ఉండలేం. రోజు రోజుకి విద్యుత్ వినియోగం ఇక అనివార్యం. కాబట్టే ఇవాళ కార్పొరేట్ కంపెనీలు ఈరోజే కాదు, భవిష్యత్తులో తమ దోపిడీని తీవ్రతరం చేసి ప్రజల్ని పీల్చి పిప్పి చేయటానికి విద్యుత్ రంగాన్ని కబళించడమే ఒక ముఖ్యమైనటువంటి సాధనంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నాయి. అందులో కూడా ఇవాళ modi ప్రభుత్వం అదానీకో, టాటాకో, ఇంకా కొన్ని వాళ్ళు అనుకున్నటువంటి కార్పొరేట్లకి ఈరోజు మొత్తం విద్యుత్ రంగాన్ని కట్టబెట్టడం అనేది వాళ్ళు తీసుకుంటున్న విధానాలన్నింటిలో ఒక ముఖ్యమైన భాగంగా కనపడుతుంది. అయితే ఇరవై ఐదేళ్ళలో జరిగిన మార్పు ఏంటంటే, అంతకుముందు ఏదైనా భారం వేస్తే కనపడేది, ఇప్పుడు కనపడకుండా ముక్క ముక్కలుగా దొడ్డిదారిన ప్రజల జేబులు ఖాళీ చేయటం అనేది ఈరోజు పాలకులు చేస్తున్న పని. దీంట్లో మనం చూస్తే ఇప్పుడు మనం విద్యుత్ షాక్ అంటాం. ఇప్పుడు విద్యుత్ షాక్ అంటే ఈ ఛార్జీల షాక్ ఎక్కువైంది. ఇది విద్యుత్ షాక్ కాదు, ఇది పాలకులు ప్రజలకు ఇచ్చే షాక్. లేదు ఇవాళ adani లాంటి కార్పొరేట్లు ప్రజలకు ఇస్తున్న షాక్. మీరు గత ఐదేళ్లు చూశారు, సుమారుగా ఈ ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రం ప్రకారమే ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడిందని తెలుగుదేశం చెప్తా ఉంది, వైసీపీ వేశారని. ఇందులో మీకు చూస్తే మీ బిల్లు చూడండి ఎప్పుడైనా, ఆ బిల్లులో పైనుండి చాలా లెక్కలు ఉంటాయి, మనకేమీ అర్థం కాదు. దాంట్లో అసలు కంటే కొసరు ఛార్జీలు ఎక్కువ. అందులో ముఖ్యమైనది ఇవాళ మీ యూనిట్ ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఉంటుంది, కానీ దానికంటే పైన సర్దుబాటు ఛార్జీలు. ఎవరికి సర్దుబాటు? మనకు కాదు, ప్రభుత్వానికి ఆ కంపెనీలకి సర్దుకోవటానికి. దానికే ట్రూ అప్ అంటారు, ఇంధనపు సర్దుబాటు ఛార్జీలు అంటారు. సుమారుగా ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలు ఈ అదనపు ఛార్జీలని ఐదేళ్ల కాలంలో వైసీపీ హయాంలో వేశారు. ఇప్పుడు గతంలో మనం వాడుకున్న కరెంటుకి, ఆ రోజు వాడుతున్న కరెంటుకి కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి వాడుతున్న కరెంటుకి అది వేసింది. ఇప్పుడు మళ్ళీ గత ఐదేళ్లలో వాడిన కరెంటుకి మనం కట్టినవి చాలక ఇంకో పదిహేడు వేల కోట్ల రూపాయలు మన దగ్గర నుండి వసూలు చేయటానికి నియంత్రణ మండలి అనుమతిచ్చింది. ఈ గవర్నమెంట్ ఎప్పుడైనా దాన్ని మళ్ళీ తీయటానికి రెడీగా ఉంది. మరి ఎప్పుడు తీస్తారో తెలియదు. ఇది వాళ్ళ మీకు మూడు రకాల సర్దుబాటు ఛార్జీలు మీ బిల్లులో కనపడతాయి. ఇది కాకుండా ఫిక్స్డ్ ఛార్జీ అంటారు, కస్టమర్ ఛార్జీ అంటారు. ఆ తర్వాత మళ్ళీ ఆరు నెలలకో సంవత్సరానికో వచ్చి మీ ఇంట్లో టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి అడిషనల్ డిపాజిట్ కట్టాలంటారు. ఆలస్యమైనందుకు మళ్ళీ పెనాల్టీ, ఫీజు పీకేసినందుకు మళ్ళీ రీకనెక్షన్ ఛార్జీలు. ఇలా మొత్తం చూస్తే దొడ్డిదారిన ముక్క ముక్కలుగా వేసేటువంటి విధానాన్ని అంతకుముందు రెండు వేల సంవత్సరంలో జరిగిన విద్యుత్ ఉద్యమం నుంచి వాళ్ళు నేర్చుకుని తగ్గించలా, కనపడకుండా ప్రజల కళ్ళు కప్పటం ఎలా అనేటువంటిది, అది తెలుగుదేశం అయినా, bjp అయినా, వైసీపీ అయినా, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలైనా, ఇరవై ఐదేళ్ళు అవలంబించిన ప్రభుత్వాలన్నీ ఇదే చేశారు. ఇప్పుడు జరగబోయేది తెలుగుదేశం అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా చంద్రబాబు గారు చెప్పినా ఒకటే పదం వాడారు, బాదుడే బాదుడు అన్నారు. ప్రభుత్వాలు మారినాయి, చంద్రబాబు నాయుడు గారు బాదుడు పోయి జగన్ గారు బాదుడు వచ్చింది, జగన్ గారు modi గారు కలిపి జాయింట్ బాదుడు వచ్చింది. ఇప్పుడు కేంద్రంలోనే కదా రాష్ట్రంలో కూడా త్రిబుల్ ఇంజిన్ అన్నారు కదా, ఇప్పుడు త్రిబుల్ బాదుడు, అటు bjp, ఇటు తెలుగుదేశం, ఇటు జనసేన. ఇప్పుడు ఆ బాదుడు ప్రభుత్వాలు మారినాయి తప్ప దాన్ని కొనసాగిస్తానే ఉన్నారు. మరి తెలుగుదేశం ఇవాళ సమాధానం చెప్పాల్సింది, గతంలో ఉన్న ప్రభుత్వం దోపిడీ చేశారు, అవినీతికి పాల్పడ్డారు కాబట్టి ఛార్జీల భారం పెంచామన్నారు. వాళ్ళు పెంచిన భారాన్ని మీరు ఎందుకు తగ్గించరు? ఇప్పుడేమంటున్నారు, మేము కొత్తగా పెంచమని. కొత్తగా పెంచడం కాదు, గతంలో అడ్డగోలుగా వేశారు మీరే చెప్పారు. ఇవాళ దాన్ని తగ్గించి వాళ్ళ చిత్తశుద్ధిని రుజువు చేసుకోవాలి. పోని ఛార్జీలు సరే, ఈ సర్దుబాటు ట్రూ అప్ ఛార్జీలు అదనంగా వేసిందైనా అసలు ఈ విధానం పెట్టిందే రెండు తొంభై ఎనిమిదిలో ఆ రోజు ఉన్నటువంటి సంస్కరణ పేరుతో తెలుగుదేశం ప్రభుత్వం.
వాడుకున్న కరెంటుకు కూడా మళ్ళీ ఐదేళ్ళు పదేళ్ల తర్వాత భారం వేయించనే విధానం తీసుకొచ్చారు. ఇప్పుడు దాన్ని రద్దు చేయకుండా కొనసాగిస్తున్నారు. దానికి తోడు పదిహేడు వేల కోట్ల రూపాయల రాబోయే కాలంలో సర్దుబాటు ఛార్జీల భారం మేము వెయ్యము, దాన్ని రద్దు చేస్తామని స్పష్టమైన ప్రకటన ఇవాళ కూటమి ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది. మనం డిమాండ్ చేయాలి. అంతేకాదు, నిజంగా చెప్పాలంటే ఏమన్నారు, పెంచమంటున్నారు. ఈ రోజున్న పరిస్థితుల్లో విద్యుత్ ఛార్జీలు పెంచడం కాదు, తగ్గించాలి. ఎందుకు తగ్గించాలి? సోలార్ విద్యుత్తు ఇరవై సంవత్సరాల క్రితం పన్నెండు రూపాయలు పెట్టి కొన్నారు, ఇవాళ రెండు రూపాయలకి తయారవుతుంది. రెండు రూపాయలకి సోలార్ విద్యుత్ తయారవుతా అంటే మన బిల్లు ఎక్కడన్నా తగ్గిందా? మరి సాంకేతిక పరిజ్ఞానం తగ్గు మార్పులు వచ్చి ఛార్జీలు ప్రపంచమంతా తగ్గుతూ ఉంటే ఈ దేశంలోనూ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు తగ్గవు అంటే ఈ తగ్గినటువంటి ఛార్జీలని కార్పొరేట్లకి ప్రభుత్వానికి ఖజానా నింపుకోవటానికి వాడుతున్నారు తప్ప సాంకేతిక పరిజ్ఞానం ఫలితాలని ప్రజలకు అందించట్లేదు. మేము పెంచకపోవటమే గొప్ప అన్నారు, అది పెంచలేదంటే కూడా అబద్ధం. నిజంగా తగ్గించాలి. ఈరోజు మనం ఒకటే చెప్తాం, వామపక్షాలుగా మేము రుజువు చేయగలం, రెండు రూపాయలకే విద్యుత్ యూనిట్ అందించగలిగినటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఈరోజు అందుబాటులో ఉంది. మిగిలిన మన మీద వేస్తున్న భారం అంతా ప్రభుత్వాల దోపిడీ, కార్పొరేట్ల దోపిడీ. దీన్ని మనం లెక్కలతో సహా అనేక సార్లు నియంత్రణ మండలి ముందు ప్రజా సంఘాలు కానీ మిగతావన్నీ కూడా ఈరోజు రుజువు చేశాం. అందుకే ఇంకా ఈ రూపంలో మాట్లాడుకుంటే ఇప్పుడు భారం ఒక భాగం, ఇరవై ఐదేళ్లు జరిగింది ఒక భాగం, ఈ సంవత్సరమే కాదు రాబోయే పాతికేళ్ళు యాభై ఏళ్ళు కూడా ఈ విద్యుత్ కార్పొరేట్ల అవన్నీ మన అందరినీ బందీ చేస్తా ప్రభుత్వ నిర్ణయాలు తీసుకున్నారు. ఇవాళ మన పోరాటం ఛార్జీలు భారాలు తగ్గటం ఒక భాగం అయితే దీనికి మూలమైనటువంటి విధానాలనే తిప్పికొట్టాలి. దానికి పేరు వాళ్ళు సంస్కరణ అని చెప్పనివ్వండి. ప్రపంచ బ్యాంక్ అనేవాళ్ళు గతంలో మనం అందరికి గుర్తే, రెండు వేల సంవత్సరాలు మనం పోరాడింది ప్రపంచ బ్యాంకు జీతగాడు చంద్రబాబు మోసగాడు అని చెప్పాం. అంటే ప్రభుత్వాలు ప్రపంచ బ్యాంక్, అందుకే ప్రపంచ బ్యాంక్ అంటే జనం తిరగబడుతున్నారని ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ పేరు పక్కన పెట్టారు. కేంద్ర ప్రభుత్వమే ఆ పాత్ర వహిస్తూ ఉంది. ప్రపంచ బ్యాంకు షరతులని కేంద్ర ప్రభుత్వ షరతులుగా మార్చేశారు. ఇప్పుడు జరుగుతున్నది అదే. అందుకే ఇవాళ ప్రపంచ బ్యాంకు షరతుల్ని కేంద్ర ప్రభుత్వమే మరొక రూపంలో అమలు చేస్తున్న ఆ విధానాలు పేరేదైనా దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఈరోజు మన ముందు వచ్చింది. అందుకే ఈరోజు మన పోరాటం వాటి మీద చేస్తాం. ఇప్పుడు రాబోయే కాలంలో మీరు చూస్తే bjp ప్రభుత్వ ఆదేశాలకు లొంగి వైసీపీ ప్రభుత్వం ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఏడు వేల మెగావాట్ల విద్యుత్, అంటే వ్యవసాయానికి వచ్చే మొత్తం అవసరమైన విద్యుత్ మొత్తాన్ని Adani కంపెనీ నుండి కొనుగోలు చేయడానికి ఒప్పందం చేసుకున్నారు. ఇరవై ఐదేళ్ళు సోలార్ విద్యుత్. రాజస్థాన్లో సోలార్ విద్యుత్ తయారైతే అది అక్కడి నుంచి మనకు అందిస్తారు. ఇరవై ఐదేళ్ళు అంటే ఇప్పుడు భారమే కాదు, రాబోయే ఇరవై ఐదేళ్లకు కూడా ఇప్పుడు ఆల్రెడీ విధానాలు ఫిక్స్ అయిపోయి ఉన్నాయి. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొంటున్నారు. ఇప్పుడే రెండు రూపాయలకు దొరుకుతోంది. ఇంకో పదేళ్ళకి రూపాయి అవుతుంది, ఇరవై ఏళ్ళకి అర్ధ రూపాయికో పావులాకో వస్తుంది. అయినా ఇరవై ఐదేళ్ళు రెండు నలభై తొమ్మిది పైసలే చెల్లించాలి. అది వాళ్ళ ఒప్పందం. అంతకుముందు చంద్రబాబు గారు తెలుగుదేశం చేసుకున్న ఒప్పందం ఇరవై ఐదేళ్ళకి అటువంటి ఏ చేశారు. నేను వచ్చి రద్దు చేస్తానని జగన్మోహన్ రెడ్డి modi తో జతకట్టి అదే విధానాలు చేశారు. ఇప్పుడు మేము అది రద్దు అవ్వాలని కోర్టులో కూడా ఛాలెంజ్ చేశామని చెప్పినటువంటి తెలుగుదేశం దాని మీద నోరు విప్పట్ల, అదే ఒప్పందాన్ని కొనసాగిస్తున్నారు. bjp, తెలుగుదేశం, వైసీపీ ఈ ప్రభుత్వాలు, ఈ పార్టీలందరిది ఈ ఒప్పందాల విషయంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడచ్చు, కానీ అధికారంలోకి వస్తే మళ్ళీ అదే విధానం. ఇప్పుడు మనం డిమాండ్ చేయాల్సింది ఈ అడ్డగోలు ఒప్పందం, అవినీతితో చేసుకున్న ఒప్పందం, ప్రజల మీద ఇరవై ఐదేళ్ల పాటు భారాలు వేసేటువంటి ఒప్పందం, ఇది రద్దు అవ్వాలి. దీంతో పాటు ఇది రెండు రూపాయలకో రూపాయిన్నరకో రూపాయికి దొరికేది రెండున్నర కొంటమే కాదు, దీంట్లో వేల కోట్ల రూపాయల భారమే కాకుండా రాజస్థాన్ నుంచి ఇక్కడికి రావటానికి ట్రాన్స్మిషన్ ఛార్జీల కింద సంవత్సరానికి రెండున్నర వేల కోట్లు పడితే సుమారుగా ఇరవై ఐదేళ్లలో లక్ష ఆరు వేల కోట్ల రూపాయలు ట్రాన్స్మిషన్ ఛార్జీల పేరుతో భారం పడుతుందని ఈరోజు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి రాజస్థాన్ నుండి విద్యుత్ రావాలి, ఎందుకు? అక్కడ Adani పెట్టాడు కాబట్టి. ఇవాళ అందుకే ఈ ఒప్పందం రాబోయే కాలంలో మనకి ఉరితాడు బిగిస్తూ ఉంది, వ్యవసాయానికి కాదు మొత్తం దీనివల్ల భారం. అందుకే దీని మీద ఈ రోజున పోరాటం జరపాలి. అలాగే మనందరం ఇప్పుడు మాట్లాడుతున్న బ్యానర్లో కూడా ఉంది స్మార్ట్ మీటర్. ఇది స్మార్ట్ మీటర్ కాదు, మన ఇంట్లో పెట్టే ఆటం బాంబు లాంటిది. స్మార్ట్ మీటర్లు వ్యవసాయ పంపు సెట్లకి మీటర్లు బిగిస్తే ప్రారంభించారు. టీడీపీ ఏం చెప్పింది ప్రతిపక్షంలో ఉండి, ఎక్కడన్నా వ్యవసాయ పంపు సెట్లకి మీటర్ పెడితే పగలగొట్టండి, లోకేష్ పిలిపించాడు. మరి వాళ్ళు ఏమైంది? పగలగొట్టాల్సిన అవసరంలా, మీరు తొలగించండి.
చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? అవి తొలగించం, దానికే సోలార్ పెడతా, మీకు బిల్లు రాదు అంటున్నారు. అంటే మీటర్ మాత్రం, ఇంకా సోలార్ పెడితే మీటర్ ఎందుకు? కానీ మీటర్ ఉండాలంట. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు? bjp ఏం చెప్పింది? మీకు బిల్లు కోసం కాదు, మా లెక్క కోసం అన్నారు. ఇందులో వేల కోట్ల రూపాయలు ఎవరు సొమ్ము ఖర్చు పెడుతున్నారు? మీటర్ల పేరుతో వృధా ఖర్చు మనకి. ఎందుకంటే adani దగ్గర నుంచి ఆ మీటర్లు కొనటానికి కొనటానికే కాదు, వ్యవసాయానికి నెమ్మదిగా ఉచిత విద్యుత్ ఎత్తివేయటానికి ముందు మీటర్ బిగించడం. మన గ్యాస్ కనెక్షన్ పెట్టినప్పుడు ఏమన్నారు? మీ బ్యాంకులో డబ్బులు వేస్తాం, మీరు వెయ్యి కట్టండి, ఆరు వందల బ్యాంకులో వేస్తాం అన్నారు. ఇవాళ ఏమైంది? రేపు వ్యవసాయానికి కూడా జరిగేది అదే. ఆ నెమ్మదిగా అలవాటు చేయటానికి ఈ మీటర్లు పెడుతున్నారు. అందుకే ఇవాళ మన డిమాండు, వ్యవసాయ పంపు సెట్లకి ఈ పెట్టిన మీటర్లు తొలగించాలి, అసలు ఈ మీటర్ల విధానం పోవాలి. ఇప్పుడు వ్యవసాయానికే కాకుండా ప్రతి ఇంటికి స్మార్ట్ మీటర్. తెలుగుదేశం వచ్చిన తర్వాత వచ్చిన మార్పు ఏంటంటే స్మార్ట్ మీటర్లు adani కంపెనీ నుండి గుజరాత్ నుండి విజయవాడకి ఎలక్ట్రిసిటీ ఆఫీసుల్లోకి ఆ మీటర్ల దిగుమతి స్టార్ట్ అయింది. వాళ్ళ సిబ్బంది వచ్చారు. ముందు గవర్నమెంట్ ఆఫీస్ పెట్టేస్తే ఎవరు అడిగేవాళ్ళు ఉండరు. తర్వాత ఇంటికి లక్ష కోటి నలభై ఆరు లక్షల ఇళ్ళకి ఈ స్మార్ట్ మీటర్ బిగించబోతున్నారు. అంతకుముందే అన్నారు కొత్త మీటర్ వస్తే ఛార్జీలు తగ్గుతాయనుకుంటే కొత్త మీటర్ వల్ల జీరో బల్బ్ వేసినా తిరుగుతుంది. ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్ వస్తే మీకే మేలు, ఫోన్లో మీరు గంట గంటకి ఎంత వాడుకున్నారో తెలుస్తుంది అంటున్నారు. ఇది ప్రీపెయిడ్ మీటర్. మీ ఫోన్లో బ్యాలెన్స్ చేయించుకున్నట్టే కరెంటుకి బ్యాలెన్స్ చేయించుకోవటం ఐదు వందలు వెయ్యో, ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు. ఒక రోజు ముందు మీకు మెసేజ్ వస్తుంది, మీరు బ్యాలెన్స్ చేయించుకోకపోతే కట్ అయిపోతుంది. ఇది వాళ్ళ ఈ స్మార్ట్ మీటర్లు. అందుకనే మీకు ఒక ఆటం బాంబు లాంటిది. రెండోది, ఈ మీటర్లో ఉన్న ప్రత్యేకత ఏంటి? మీకు గంట గంటకి రీడింగ్ ఉంటుంది. చూసారా, మీకు తెలుస్తుంది అంటున్నారు. కానీ దీంట్లో ఉన్న అర్థం ఏంటి? గంట గంటకి రీడింగ్ మన కోసం కాదు. మీకు దసరాకో దీపావళికో సంక్రాంతికో ఎక్కువ మంది హైదరాబాద్ విజయవాడ వెళ్ళినప్పుడు బస్సు ఛార్జీలు ఎక్కువ వేస్తారు. అలాగే ఈ కరెంట్లో కూడా సాయంత్రం ఆరు గంటల నుంచే ఎక్కువ మంది కరెంటు వాడతారు. బాగా కరెంటు వాడే టైంలో యూనిట్ రూపాయి రెండు రూపాయలు ఎక్కువ ఉంటుంది. అది క్యాలిక్యులేట్ చేయడానికి ఈ స్మార్ట్ మీటర్ ఏ గంటలో ఎంత వాడారో మీరు కట్టాల్సిన అవసరంలా, మీ బ్యాలెన్స్లో ఆటోమేటిక్గా ఆ రోజు వాళ్ళు ఎంత ఫిక్స్ చేస్తే అంత కట్ అయిపోతుంది. కాబట్టి దానికోసం ఈ స్మార్ట్ మీటర్ అనేటువంటి దాన్ని వాళ్ళ అవసరాల కోసం వినియోగిస్తున్నారు. అంతకుముందు మీటర్ పెడితే వాళ్ళ ఖర్చుతో పెట్టేవాళ్ళు. ఇప్పుడు విషయం ఏంటంటే పది నుండో పన్నెండో పదమూడో అవుతుంది అంటున్నారు వేల రూపాయలు. ఈ స్మార్ట్ మీటర్కి అయ్యే ఖర్చు కూడా మనమే భరించాలి. ఇంతంటే జనం తిరగబడతారు కాబట్టి రాయితీ ఇచ్చారు. అదేంటి? వాయిదాల పద్ధతిలో కట్టుకోవచ్చు. తొంభై మూడు నెలల పాటు మీ బిల్లుతో పాటు స్మార్ట్ మీటర్ కూడా నూట యాభై రూపాయలు కలిపి వచ్చే జనానికి తెలియదు, ఇది కూడా కరెంటు బిల్లులో భాగం అనుకుంటారు. ఈ మీటర్ల కంపెనీ పెట్టింది adani, ఆదేశం ఇచ్చింది నరేంద్ర modi. దేశంలో మొదటి దశలో ఇరవై కోట్ల మీటర్లు బిగించాలని చెప్పి modi ప్రభుత్వం ఆదేశం ఇచ్చింది. ఇది ఇంతటితోనే ఆగదు. ఇందులో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఇప్పటిదాకా మనకి distribution electricity C P D C L, power distribu S P D C L, C P D C L, E P D C L మూడు ఉన్నాయి పంపిణీ సంస్థలు. రేపు ఈ పంపిణీ కూడా ప్రభుత్వం ఆదేశం ఏమిటంటే ప్రైవేట్ కంపెనీలు, అంటే ఇప్పుడు Adani power, Ambani power, Tata power, మూడో నాలుగో కంపెనీలు వస్తాయి. మీకు ఇవాళ జియో వాడుకుంటారా, ఎయిర్టెల్ వాడుకుంటారా, లాగానే కరెంటు కూడా లైన్ ఒకటే, ఎవరు కరెంటు వాడుకోవాలంటే వాళ్ళు వాడుకోవచ్చు. ఆ వాడుకోవటానికి కూడా ఈ స్మార్ట్ మీటరు ఉపయోగపడుతుంది. అంటే పంపిణీని కూడా ప్రైవేటు పరం చేయటానికి కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చారు, రాష్ట్ర ప్రభుత్వాలు లొంగిపోతున్నాయి. ఇప్పటిదాకా ఉత్పత్తిలో ప్రైవేటు, రేపు డిస్ట్రిబ్యూషన్ పంపిణీలో కూడా ప్రైవేట్ రాబోతా ఉంది. అందుకే స్మార్ట్ మీటర్ అనేది స్మార్ట్గా దోపిడీ చేయటానికి ఒకటి కాదు, మొత్తం వాళ్ళకి కావాల్సినటువంటి విద్యుత్ రంగాన్ని ప్రైవేట్ వాళ్ళు కబళించి మన జేబులు ఖాళీ చేయటానికి కావాల్సిన కుట్ర ఆ చిన్న స్మార్ట్ మీటర్లోనే ఉంది. ఇది మీటర్ కాదు, దీని వెనకాల ఉన్న విధానం, దీని వెనకాల ఉన్న దోపిడీ. ఈరోజు ఇది ప్రమాదం. అందుకే ఈ స్మార్ట్ మీటర్లని ఆ రోజు వైసీపీ పెట్టింది, ఈరోజు తెలుగుదేశం దాన్ని పెడతా ఉంది, bjp శాసిస్తూ ఉంది. వీళ్ళ ముగ్గురు విధానం ఒకటే. కాబట్టి దీని మీద పోరాడాల్సింది ప్రజలే, దానికి అండగా నిలవాల్సింది వామపక్షాలు, ప్రజా సంఘాలు నిలబడి ఈరోజు స్మార్ట్ మీటర్కి వ్యతిరేకంగా పోరాటం అంటే ఇది సంస్కరణకు వ్యతిరేకంగా పోరాటం, adani దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం, దాన్ని బలపరుస్తున్నటువంటి ప్రభుత్వ విధానాల మీద మన పోరాటం. అందుకే ఈ రోజున మనం ఈ విద్యుత్ అమరవీరుల సంస్మరణ సందర్భంలో ఇరవై ఐదేళ్లలో వచ్చిన ఈ నూతన మార్పులో ఈ దోపిడీని మనం గమనించి ఎదుర్కోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇవే కాదు, వ్యవసాయానికి సంబంధించినంతవరకు కూడా మనం మాట్లాడుకున్నాం. ఇంకొక వైపుని చెప్పాలంటే ఈరోజు విద్యుత్ బిల్లులు ఎందుకు పెరుగుతున్నాయని అనుకోవచ్చు. విద్యుత్ బిల్లులు మెయిన్గా పెరగటానికి ఈరోజు ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పందాలు, అంతకుముందు తెలుగుదేశం చేసుకున్నా, వైసీపీ చేసినా, ప్రైవేటు విద్యుత్ కంపెనీలతో చేసుకున్న పీపీఏలు, దీర్ఘకాలికమైన పీపీఏలు అధిక రేట్లు పెట్టి ఒప్పందాలు చేసుకుని మన దగ్గర నుంచి చేస్తున్నారు. పేరు గవర్నమెంటే, డబ్బులు మన దగ్గర వసూలు చేస్తున్నారు. ఈ డబ్బు అత్యధిక భాగం మళ్ళీ రకరకాల రూపాల్లో బడా కంపెనీల ఖజానాలోకి వెళ్ళిపోతా ఉంది. అందుకనే ఆ ఒప్పందాలు ప్రజలకి నష్టదాయకమైనటువంటి ఈ పీపీఎల్ని రద్దు చేయాలనేటువంటిది కూడా మనం ఈ రోజున ఆ రోజు అడుగుతున్నాం, ఈ రోజు అడుగుతున్నాం, రేపు రాబోయే కాలంలో కూడా పోరాడాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు ఇక దాదాపు నెమ్మదిగా విద్యుత్ రంగమంతా ప్రైవేట్ పరం అయిపోతూ ఉంది. రేపు రాబోయే కాలంలో పంపిణీ సంగతి కూడా అదే రకం జరుగుతుంది. ఇప్పుడు బొగ్గు ఉంది, బొగ్గు సరఫరా, ఈ కరెంటుకి తయారు కావాల్సిన బొగ్గుని ఈ adani లాంటి కంపెనీలే సప్లై చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం షరతు పెట్టింది, ట్వంటీ పర్సెంట్ మీరు మన దేశంలో బొగ్గు క్వాలిటీ లేదు, విదేశాల నుండి దిగుమతి చేసుకున్న బొగ్గే ఇరవై శాతం వాడాలని షరతు పెట్టారు. ఈ విదేశాల బొగ్గు గనులు కూడా ఈ adani లాంటి కార్పొరేట్ కంపెనీలు కొనేసినాయి. అక్కడ నుండి పోర్టులు అదానివే. ఇప్పుడు ఆఖరికి మన రాష్ట్రంలో థర్మల్ స్టేషన్కి రావాల్సిన లారీల కాంట్రాక్ట్ ట్రాన్స్పోర్ట్ కూడా వీళ్ళే అధిక రేట్లకు తీసుకున్నారు, ఇటువంటి కంపెనీలే. అంటే ఆస్ట్రేలియాలోనో ఇంకెక్కడో చోట బొగ్గు గనుల్లో స్టార్ట్ అయితే థర్మల్ స్టేషన్లో వచ్చేదాకా మొత్తం అంతా వీళ్ళ చేతుల్లోనే. అంటే ఒకటి కాదు, రకరకాలు. ఇప్పుడేమంటున్నారు, నాకు వనజ గారు చెప్పారు ఆగస్టు నెలలో కూడా ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఎండలు ఎక్కువ మేము ఊహించలా కాబట్టి కరెంట్ లేదు అని ఇప్పుడు స్టాక్ మార్కెట్ లాగానే పవర్ ఎక్స్చేంజ్లు వచ్చినాయి. ఆ రోజు కరెంటు కావాలంటే ఎంత కావాలంటే ఆ రేటు. మామూలుగా మూడు రూపాయలు దొరికేది అత్యవసరం కాబట్టి ఎనిమిది రూపాయలు కొంటున్నారు. అదంతా మళ్ళీ దాంట్లో పెద్ద ఎత్తున అవినీతి, అదంతా మన మీదే, మన ఎత్తి మీదే భారం వేస్తున్నారు. ఇట్లా రకరకాల రూపాల్లో గవర్నమెంట్ ఇవాళ ఒకప్పుడు విద్యుత్కి, ఇరిగేషన్కి ఎలా డబ్బు కేటాయించేవాళ్ళు, రోడ్లకి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఎలా డబ్బు కేటాయించేవాళ్ళు, విద్యుత్ కూడా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాబట్టి దీనికి నిధులు కేటాయించేవారు బడ్జెట్లో. ఇప్పుడు దీంట్లో నిధులు బడ్జెట్ కేటాయించట్లా, ఈ విద్యుత్తును అడ్డం పెట్టుకుని అప్పులు చేసి గవర్నమెంట్ వాడుకుంటా ఉంది. అదే కాదు, ఇప్పుడు వ్యవసాయానికి వాడిన విద్యుత్కి మిగతా వాటికి వాడిన రాయితీ విద్యుత్కి గవర్నమెంట్ రీఎంబర్స్ చేయాలి, ఆ సబ్సిడీ బకాయిలు ఇవ్వట్లా. పంచాయతీలుగా మున్సిపాలిటీలుగా డబ్బులు లేవు, వాళ్ళు కరెంటు వాడుతున్నారు, ఆ డబ్బు గవర్నమెంట్ ఇవ్వాలి, వాళ్ళు ఎవరు. ఇదంతా కలిపి మళ్ళీ అప్పులు చేస్తున్నారు. ఇప్పటికి లక్షా పన్నెండు వేల కోట్ల రూపాయలు పంపిణీ సంస్థలు అప్పుల్లో ఉన్నాయి. ఆ అప్పుల కింద కట్టే వడ్డీ కూడా మళ్ళీ వినియోగదారుడిగా మన మీదే వేస్తున్నారు. ఇలా రకరకాల రూపాల్లో ప్రభుత్వం యొక్క విధానాలు, దీనివల్ల ఇవాళ ఈ పని జరుగుతూ ఉంది. ఇంకా ఈ విషయానికి సంబంధించిన రాబోయే కాలంలో చాలా ప్రమాదకరమైన విధానాల్ని ఈ పార్టీలు, ఈ ప్రభుత్వాలు అవలంబిస్తున్నాయి. మన రాష్ట్రం ఇంకా కొద్దిగా స్మార్ట్ మీటర్లు పెట్టడంలో, స్మార్ట్ మీటర్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, విద్యుత్ సంస్కరణలు అమలు ఎవరు చేస్తానంటే వాళ్ళకి అప్పు తీసుకోవటానికి లిమిట్ కొద్దిగా పెంచి మీకు ఇస్తాం అనగానే, అప్పు అనగానే ముందు మన రాష్ట్ర ప్రభుత్వం అందరికంటే ముందు ఆ షరతులు ఒప్పుకొని గతంలో వైసీపీ చేసింది. ఇవాళ అదే పద్ధతులు అవలంబిస్తున్నారు. ఇక అక్కడ adani కొల్లగొడితే ఆంధ్రప్రదేశ్లో విద్యుత్తులో ఇంకొక adani ఉన్నాడు, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అని.
మొత్తం ఐదేళ్లలో వైసీపీ గవర్నమెంట్లో ట్రాన్స్ఫార్మర్లు మొదలుకొని మీటర్లు మొదలుకొని మొత్తం అన్నీ కూడా వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. టీడీపీ వాళ్ళు ఇది జగన్ బినామీ సంస్థని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు, కోర్టులో కేసు వేశారు. ఇప్పుడు ఏం జరిగింది? ఆ షిరిడీ సాయి కంపెనీతో చేసుకున్న ట్రాన్స్ఫార్మర్లు, మీటర్లు, ఈ ఒప్పందాలన్నిటినీ టీడీపీ కొనసాగిస్తూ ఉంది. కొనసాగించడం కాదు, ఆశ్చర్యం ఏంటంటే ఎన్నికల టైంలో ఎలక్ట్రల్ బాండ్స్ అనే పేరుతో కార్పొరేట్ కంపెనీలు పార్టీలకు డబ్బులు ఇచ్చారు. డబ్బులు ఇచ్చిన ఎవరికీ తెలియదు కదా, రహస్యం కదా అనుకున్నారు. సుప్రీంకోర్టులో మనం అందం వేసిన కేసు వల్ల ఆ వివరాలు తప్పనిసరిగా బయట పెట్టాల్సి వచ్చింది. బయట పెడితే తెలిసిందేంటి? రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో జగన్ బినామీ సంస్థగా టీడీపీ వాళ్ళు చెప్పిన షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ నలభై కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీకి వైట్ మనీ అఫీషియల్గా ఇచ్చినట్టుగా వాళ్ళు మామూలు ఆ లెక్కల్లోనే ఉంది. ఇక్కడ టీడీపీ లేదు, వైసీపీ లేదు, bjp లేదు, అదే కంపెనీ. ఇవాళ ఆ షిరిడీ సాయి కంపెనీ ఒప్పందాలు ఎందుకు రద్దు అవుతాయి? ఇవాళ ఆ పరిస్థితి ఉంది. వీటి మీద షిరిడీ సాయి అయినా adani అయినా ఇంకోటైనా ఆ కంపెనీల మీద పోరాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇవన్నీ ఇంకెంతో సమాచారం ఉన్నా ప్రమాదం ఎంత ఉండబోతుంది అనేటువంటిది మనం చేయాలి. చివరిలో నేను చెప్పేది, రాబోయే కాలంలో ఈ పోరాటాన్ని మనం కొనసాగించాలి. కొనసాగించాలంటే ఒకటి, వ్యవసాయ పంపు సెట్లకు వ్యతిరేకంగా, రెండు, మన ఇళ్లలో పెట్టే స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పోరాడాలి. ప్రభుత్వం ఈ సర్దుబాటు ఛార్జీల విధానాన్నే రద్దు చేయాలని మనం పోరాడాలి. Adani కంపెనీతో చేసుకున్న ఏడు వేల మెగావాట్ల ఒప్పందాలు లాంటి ఒప్పందాలు రద్దు కావాల్సిన అవసరం ఉంది. వ్యవసాయానికి వచ్చే ఉచిత విద్యుత్కి ఎసరబెట్టే దొడ్డి ధర నెమ్మది నెమ్మదిగా చేసే వాటిల్ని అడ్డుకోవాలి. ఈ మధ్యకాలంలో మీరు చూశారు, ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే రాయితీని దళితుల కాలనీ అయితేనే మీకు ఈ రాయితీ వర్తిస్తా అన్నారు. దళితుల కాలనీలు సపరేట్గా ఎక్కడున్నాయి? ఎక్కడ పల్లెటూళ్ళలో ఉండొచ్చు, మిగతా చోట్ల అన్నింటిలో మామూలే. మళ్ళీ దాని మీద గొడవ చేస్తే కొన్ని పునరుద్ధరించారు. మీ ఇంట్లో రెండు కనెక్షన్లు ఉన్నాయని కొంతమందికి, అంటే రాయితీలని నెమ్మది నెమ్మదిగా తొలగించేటువంటి ప్రయత్నాలు, దీని మీద మనం రాబోయే కాలంలో పోరాడాలి. అదే కాదు, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం దిగిపోయేటప్పుడు ఇప్పుడు కూడా కొత్త నినాదం ఏంటంటే గ్రీన్ పవర్, కాలుష్యం లేని విద్యుత్. కాలుష్యం లేని విద్యుత్ పేరుతో కూడా వీళ్ళు ఇప్పటికీ వేల ఎకరాల భూముల్ని పంపుడు స్టోరేజ్, హైడ్రో స్టోరేజ్ ప్లాంట్ల పేరుతోనూ, సోలార్ ఇంటిగ్రేటెడ్ పవర్ ప్లాంట్లు అన్నీ ఒక దగ్గరే ఉంటాయి, సోలార్ విండు ఇవన్నీ అని చెప్పేసి ఇంకో కొత్త విధానం తీసుకొచ్చి భూములు కేటాయించేస్తున్నారు. గిరిజన ప్రాంతాల్లో భూములు తీసుకున్నారని వాళ్ళు పోరాడుతున్నారు. కాబట్టి మళ్ళీ ఈ దోపిడీలు ఇంకో భాగం ఏంటంటే భూములు తీసుకోవటం. ఇప్పుడు కొత్తగా వస్తుంది ఏమని, మీ ఇంటికి సోలార్ పెట్టుకోండి, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ పెట్టింది, మీకు ఇక డబ్బులు కట్టాల్సిన అవసరం లేదని ఇది ముందు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు.
ఇప్పుడు ఈ సోలార్ పెట్టడం కోసం సోలార్ ప్యానెల్ తయారు చేయడానికి పెద్ద కంపెనీలు ముందుకు వస్తున్నాయి. మళ్ళీ వాళ్ళకి భూములు కేటాయిస్తున్నారు. రేపు అందరికీ మనం సోలార్ పెడతారు. చాలామందికి సోలార్ పెట్టిన దగ్గర ఆ సబ్సిడీలు మాత్రం తర్వాత రావు. రెండో, మీరు మీ ఇంట్లో మీరు వాడుకున్న సోలార్ మిగిలిపోతే అది కూడా మేమే కొంటాం అన్నారు. కొనటం రెండు రూపాయలకి కొంటారంట, మీరు వాడుకునే దానికి మాత్రం ఆరు రూపాయలు ఏడు రూపాయలు. మళ్ళీ దాంట్లో కూడా ఈ మతలబులు పెట్టి అనేకం చేస్తున్నారు. కాబట్టి సోలార్ పేరుతో ప్రభుత్వం చేసే దాంట్లో మతలబులు కూడా అనేకం ఉంటాయి. అందుకే ఈ రోజున దీని మీద బహుముఖంగా అటు రైతు రంగంలో, సామాజిక రంగంలో, అలాగే పట్టణాల్లో, నివాస ప్రాంతాల్లో, ఇంకొక వైపులో భూములకి వ్యతిరేకంగా, అలాగే ఇప్పుడు విద్యుత్తులో వస్తున్నటువంటి పరిస్థితి మొత్తం కాంట్రాక్ట్ సిస్టమే. అక్కడ కార్మికులు థర్మల్ ప్లాంటా, ప్రైవేట్ థర్మల్ ప్లాంట్లా, గతంలో కృష్ణపట్నం ప్రైవేటీకరణకి రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటీపీఎస్ లాంటి చోట్ల కూడా ప్రైవేట్ పరం చేయడానికి గతంలో అనేక ప్రయత్నాలు జరిగినాయి. ఇటు కార్మికుల పరంగా అన్ని వైపులా కూడా ప్రయత్నం చేయాలి. అలాగే దీనికి మూలమైనటువంటి కేంద్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఈ విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా ఈ రోజున్న పరిస్థితుల్లో నిర్దిష్టమైనటువంటి పద్ధతిలో మనం అధ్యయనం చేసి ఆ డిమాండ్ల మీద విధానాలతో ముడిపెట్టి మనం పోరాటమే చేయాలి. ఆ ప్రత్యామ్నాయ విధానాలు వామపక్షాల దగ్గరే ఉన్నాయి. వామపక్షాలకు మనం పోరాడుతుంది ఇరవై ఐదేళ్ల కాలంలో అర్థమైపోయింది. సంస్కరణలు ఫెయిల్ అయినాయి, విఫలమైనవి, ప్రజల మీద భారాలు పెరిగినాయి, ప్రమాదాలు తగ్గలేదు. చౌకైన కరెంటు, నిరంతరాయమైన కరెంటు, అలాగే నాణ్యమైన కరెంటు అని చెప్పిన నిదాలు వచ్చి బూటకమైన అర్థమైనవి. ఇప్పుడు టెలికాంలో ఎలా అయితే మనం మనం చూసాం, అంబానీ ఇంట్లో పెళ్లి జరుగుతోంది, ఐదు వేల కోట్లు ఖర్చు అయినాయి, ఇక్కడ జియో బ్యాలెన్స్లు అందరికీ పెరిగినాయి. ఇప్పుడు అందరూ బిఎస్ఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ అని ఇప్పటికే అనేక లక్షల కనెక్షన్లు మారిపోయినాయి. ఆ బిఎస్ఎన్ఎల్కి టెక్నాలజీ ఇవ్వకుండా మళ్ళీ అక్కడ సిగ్నల్ లేదని మళ్ళీ వెనక్కి వచ్చే పరిస్థితి. అక్కడ ఎలా అయితే టెలికాం రంగంలోనియో విద్యుత్ రంగంలో కూడా ఇప్పటికే విఫలమైన ఈ విధానాల మీద ప్రజల్ని చైతన్యవంతులు చేసి మనం పోరాటానికి అందరూ సిద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకోండి.